Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అపూర్వ తన తెలివితేటలతో శరత్చంద్రని వేరే గెస్ట్ హౌస్కి షిఫ్ట్ చేసేస్తుంది. అది తెలుసుకున్న కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అపూర్వ కృష్ణప్రసాద్తో, నీకు ఇంకొక విషయం చెప్పనా కేపీ, భూమి ఇప్పుడు బావ ఉంటున్న గెస్ట్ హౌస్కి వెళ్ళాను అనుకొని బావని వెతుకుతూ ఉంటుంది. భూమిని నేను లాక్ చేస్తున్నాను, ఇంకా సేపట్లో భూమిని నా రౌడీలు చంపేస్తారు అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఎలా అయినా భూమిని కాపాడుకోవాలి అని చెప్పి ఇంకా అలా కృష్ణప్రసాద్ అయితే పరుగు పరుగున భూమి వెళ్ళిన గెస్ట్ హౌస్కి బయలుదేరతాడు. ఇది ఇలా ఉండగా భూమి గెస్ట్ హౌస్లో కూర్చొని బాధపడుతూ వాళ్ళ నాన్న అక్కడ లేడు అని ఆలోచిస్తుంటే రౌడీలందరూ భూమి దగ్గరికి వస్తారు. ఏయ్, ఎవర్రా మీరు, ఎందుకురా నన్ను కిడ్నాప్ చేశారు, మర్యాదగా విడిచిపెట్టండి నన్ను అని గట్టిగా అరుస్తుంది భూమి. హలో, నిన్ను కిడ్నాప్ చేసింది వదిలిపెట్టడానికి కాదు, నీ ప్రాణాలని తీయడానికి అని అంటారు. ఒక్కసారిగా ఇంక భూమి, రేయ్ నా జోలికొచ్చారో చంపేస్తా అని చెప్పి గట్టిగా వాళ్ళని బెదిరిస్తూ ఉంటుంది. కానీ రౌడీలందరూ వచ్చి పాపం వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు కాబట్టి భూమి రెండు చేతులు గట్టిగా పట్టుకుంటారు. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. భూమి చేతులు పట్టుకొని కాళ్ళు రెండు పట్టుకొని గట్టిగా భూమిని వాళ్ళు లాక్ చేసేస్తారు. భూమి అయినా వాళ్ళ నుండి తప్పించుకొని శివంగిలా ఆడపులిలా వాళ్ళతో పోరాడుతూ భూమి తప్పించుకొని వచ్చేయాలనుకుంటే అదే టైంకి డోర్ తీయగానే అక్కడ రాక్షసి అపూర్వ ఉంటుంది. అపూర్వని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. వెంటనే భూమిని గట్టిగా తోసేసి, అపూర్వ ఏంటి ఈ అపూర్వ నుండే తప్పించుకోవాలనుకుంటున్నావా భూమి, నా చేత్తో మీ అమ్మని చంపాను, ఈరోజే నీ ఆఖరి రోజు అవుతుందని అస్సలు అనుకోలేదు, చాలా బాగుంది, మీ అమ్మ చావు కళ్ళతో చూసి నీ చావు కూడా కళ్ళతో చూడాలనే దేవుడు రాసి పెట్టున్నట్టున్నాడు అని అంటుంది. హే అపూర్వ, మర్యాదగా తప్పుకో లేకపోతే అని అంటుంది. నేను తప్పుకోవడానికి రాలేదు, నీ చేతిలో ఉన్న కెమెరా తీసుకొని నిన్ను చంపడానికి వచ్చాను అని చెప్పి గట్టిగా అంటుంది అపూర్వ. ఇంకా రౌడీలందరూ గట్టిగా చేతులు పట్టుకునేసరికి అపూర్వ భూమి చేతిలో ఉన్న కెమెరాని గట్టిగా లాక్కుంటుంది. అపూర్వ చేతికి కెమెరా వెళ్ళిపోయిందని ఆ కెమెరాని ఎక్కడ అపూర్వ ఇంకా లైటర్ తీసుకుంటుంది. రేయ్ తీసుకురండ్రా అని ఆయిల్ని తీసుకొస్తుంది. కెమెరాపై ఆయిల్ పోస్తుంది అపూర్వ. పోసి కరెక్ట్గా లైటర్తో వెలిగించాలనుకునే టైంకి భూమి ఎక్కడ లేని ధైర్యాన్ని తెచ్చుకొని తన శక్తినంతా తన పిడికిటిలో పెట్టుకొని తన అమ్మ చావుకి కారణమైన ఈ దుష్టురాలు చావాలి అనే ఒక బలమైన సంకల్పంతో గట్టిగా రౌడీని పక్కకి తోసి ఇంకా అలా భూమి అపూర్వ చేతిలో ఉన్న లైటర్ని లాక్కొని పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. వెళ్ళి గ్యాస్ సిలిండర్ని లీక్ చేస్తుంది భూమి. అపూర్వ, నాకు నా ప్రాణం అంటే ఆశ లేదు, కానీ నువ్వు బ్రతికుండకూడదని నేను కోరుకుంటున్నాను అపూర్వ. నా దగ్గరికి నువ్వు వచ్చి నన్ను చంపాలనుకుంటున్నావు కదా, అది కూడా కాదు, మా అమ్మ చావుకి కారణమైన నువ్వు బ్రతకడానికి వీల్లేదు. ఆ కెమెరాని ఇస్తావా, లేకపోతే గ్యాస్ లీక్ అయ్యేలా చేసి అందరి ప్రాణాలు గాల్లో కలిసేలా చేయమంటావా అని అడుగుతుంది భూమి. హే భూమి భూమి వద్దు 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 అని అంటుంది అపూర్వ. ఏయ్ కెమెరా ఇవ్వు అని గట్టిగా అరుస్తుంది. వెంటనే ఆ రౌడీలతో అపూర్వ, రేయ్ ఏంట్రా ఇంకా చూస్తున్నారు, వెళ్ళి దాన్ని ఆపండి, నేను పారిపోతాను అని అపూర్వ పారిపోబోతుంటే గ్యాస్ సిలిండర్ని అలా ఎత్తి అపూర్వ మీదకి విసురుతుంది భూమి. ఒక్కసారిగా అంత పెద్ద గ్యాస్ సిలిండర్ అపూర్వ వీపుపై తగిలేసరికి ఒక్కసారిగా అపూర్వ అలా కింద పడిపోతుంది. కెమెరా కరెక్ట్గా ఎగురుకుంటూ వచ్చి భూమి దగ్గర పడుతుంది. ఇంకా భూమి ఎంతో హ్యాపీగా ఆ కెమెరాని తీసుకుంటుంది. వెంటనే భూమి అపూర్వ దగ్గరికి వచ్చి అపూర్వ గొంతుపై కాలేసి, నన్ను చంపాలనుకుంటావా, మా అమ్మ సాక్ష్యాన్ని మాయం చేయాలనుకుంటావా, ఇప్పుడు నీ బండారాన్ని ఎలా బయట పెడతానో చూడు అని ఇంకలా గట్టిగా పెడుతూ ఉంటే ఒక్కసారిగా కెమెరాలో వీడియో చూద్దామని తీసేసరికి అందులో వీడియో ఉండదు. ఒక్కసారిగా అపూర్వ భూమి ఇద్దరు షాక్ అయిపోతారు. ఇంకలా భూమి, ఇదేంటి, ఇందులో మెమరీ కార్డు ఉండాలి, ఏయ్ అపూర్వ ఏది మెమరీ కార్డ్ ఎక్కడా అని అడుగుతుంది. నన్ను అడుగుతావేంటి, నేను నీ చేతుల్లో ఉండేగా తీసుకున్నాను, నాకు తెలీదు అని అంటుంది అపూర్వ. ఏంటి పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావా, చెప్పు, ఇందాక నన్ను రౌడీలతో కిడ్నాప్ చేసినప్పుడు కార్డు తీసావు కదా, ఎక్కడుందో చెప్పు అని చెప్పి గట్టిగా అపూర్వ గొంతు పట్టుకుంటుంది భూమి. అపూర్వ ఇంక భూమిని గట్టిగా తోసేసి పరుగులు పెడుతూ డోర్ తీసి ఇంకా అలా ఎదురుగా చూసేసరికి అక్కడ గగన్, ఎస్పీ సూర్య, మీడియా వాళ్ళందరూ ఉంటారు. గగన్ని చూసి ఇంకా తనకి కన్ఫామ్గా చావేనని ఫిక్స్ అయిపోతుంది అపూర్వ. గగన్ని తోసేసి వెళ్దామంటే పోలీసులందరూ చుట్టూ ముట్టేస్తారు అపూర్వాని. ఇంకా గగన్ అపూర్వ వైపు చూస్తూ, ఇన్నాళ్ళు నువ్వు కేవలం మా అమ్మపై మాత్రమే పగతో ఉన్నావనుకున్నాను అపూర్వ, కానీ ఇప్పుడు అర్థమైంది నువ్వు ఎంత దుర్మార్గురాలివో. ఛీ, నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. అయినా ఒక నిండు గర్భిణిని చంపిన పాపాత్మురాలివి నువ్వు. నీలాంటి పాపాత్మురాలికి ఇంకా ఈ భూమిపై నూకలు చల్లిపోయినట్టే. నిన్ను చంపేయాలన్నంత కోపం వస్తుంది, కానీ చంపలేను. ఎందుకంటే చట్టాన్ని గౌరవించాలని మన రాజ్యాంగంలో రాసుంది కాబట్టి. సూర్య గారు తీసుకువెళ్ళండి తనని అని అంటాడు గగన్. వెంటనే భూమి పాపం పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హక్ చేసుకుంటుంది. ఇంకా గగన్ భూమి వైపు చూస్తూ ఉంటాడు. I'm sorry Bhoomi, I'm so sorry. నిజంగా మీ అమ్మగారి చావు వెనకాల ఈ రాక్షసి ఉందని తెలియక నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నేను నమ్మలేదు. అదీ కాకుండా నిన్ను చాలా తప్పుగా అపార్థం చేసుకొని నువ్వు ఈ అపూర్వ ఇద్దరూ ఒకటేనని, నువ్వు కావాలనే మా ఇంట్లోకి వచ్చి అపూర్వ ప్లాన్ ప్రకారమే నాతో క్లోజ్గా ఉంటున్నావేమో అనుకున్నాను. కానీ అదంతా అబద్ధమని నాకు తెలిసింది. I'm sorry భూమి అని అంటారు. అయ్యో బావా, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి బావా, నువ్వు నా ప్రాణం బావా అని అంటుంది భూమి. బావా కానీ ఇందులో మెమరీ కార్డ్ లేదు కదా, ఎలా బావా అని అడుగుతుంది భూమి. ఇంకా వెంటనే గగన్ నవ్వుతూ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. ఎప్పుడైతే ఫ్లాష్ బ్యాక్లో భూమి ఆ కెమెరాని తీసుకొని నైట్ ఇంటికి వస్తుంది కదా, సో ఎలా అయినా ఇంటికి వచ్చేస్తుంది కాబట్టి ఇంకలా భూమి పాపం చాలా అలసిపోయి కెమెరాని పక్కన పెట్టి నిద్రపోతూ ఉంటుంది. గగన్ భూమి దగ్గరికి వస్తాడు. నిద్రపోతున్న భూమి వైపు కోపంగా చూస్తూ పక్కనే ఉన్న కెమెరా వైపు కూడా చూస్తాడు. భూమి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటాడు. బావా, నువ్వు మా మావయ్యని నన్ను అపార్థం చేసుకుంటున్నావు. మావయ్య ఎందుకు మీకు దూరంగా ఉండాల్సి వచ్చిందో ఈ కెమెరాలో ఉంది బావా అని భూమి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని, అసలు ఏముంది కెమెరాలో, ఎందుకు ఈ భూమి ఇంతలా దీన్ని హైలైట్ చేసింది, వీడియోని ఎందుకు నాకు చూపించలేదు అని ఇంకా గగన్ అయితే ఆ మెమొరీ కార్డ్లో నుండి లైక్ కెమెరాలో చూడాలనుకుంటాడు. కానీ ఆ కెమెరా సరిగ్గా ఆన్ అవ్వకపోయేసరికి వెంటనే దాంట్లో ఉన్న చిప్ని తీసుకొని తన ల్యాపీకి కనెక్ట్ చేసుకుంటాడు గగన్. కనెక్ట్ చేసుకొని చూడగానే అందులో శోభాచంద్ర అతి భయంకరంగా ఎలా చంపిందో తన్ని అపూర్వ క్లియర్గా ఉండడంతో ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. షాక్ అయ్యి ఆ వీడియోని ఎలా అయినా పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళకి షేర్ చేయాలని షేర్ చేస్తాడు. కానీ ఈలోపే వాళ్ళు పట్టుకుందామనే లోపే అపూర్వ భూమి దగ్గర గెస్ట్ హౌస్లో ఉందని తెలుసుకొని అటుగా వాళ్ళని తీసుకొస్తాడు గగన్. కానీ కావాలనే గగన్ కృష్ణప్రసాద్ని చూసి కృష్ణప్రసాద్ దగ్గర భూమి గురించి ఒక చిన్న క్లారిఫై రాయేస్తాడు. సో కృష్ణప్రసాద్ ఏంటి తప్పు చేయలేదని అలా తన నోటితో తెలుసుకొని గగన్ ఇదంతా కావాలనే జరిపిస్తూ అపూర్వని తన చేత్తో అరెస్ట్ చేయిస్తాడు. ఇంకా భూమి గగన్ ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కృష్ణప్రసాద్ గగన్ దగ్గరికి వచ్చి గగన్ని హక్ చేసుకుంటాడు. Thank you, thank you so much నాన్న గగన్, నువ్వు భూమిని కాపాడుకున్నావురా అని ఇంకా అలా పాపం చాలా హ్యాపీగా భూమి అండ్ గగన్ వైపు చూస్తూ ఉంటారు. చూడండి మిస్టర్ కృష్ణప్రసాద్, నాకు మీపై జాలితో కాదు, భూమి వైపు న్యాయం ఉంది కాబట్టే ఇలా నేను చేశాను అని గగన్ చెప్పడంతో ఇంకా పాపం భూమి చాలా హ్యాపీగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర మాత్రం ఇంకా ఒక సీక్రెట్ గెస్ట్ హౌస్లో అలా డ్రింక్ చేసి ఉంటే అప్పుడే టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ భార్య అయిన అపూర్వని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. శోభాచంద్ర గారి డెత్ మిస్టరీలో అనుకోని ట్విస్ట్ ఎదురైంది. శోభాచంద్ర గారిని చంపింది ఎవరో కాదు, శరత్చంద్ర గారి సెకండ్ వైఫ్ అపూర్వనే అని పోలీసులు నిర్ధారించారు. వీడియో సాక్ష్యాన్ని బయట పెట్టారు అని న్యూస్లో రావడంతో ఒక్కసారిగా అది చూసి శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడనమాట శరత్చంద్ర. అంటే అపూర్వ ఇదంతా కావాలనే చేసిందా అని ఇంకా అలా షాకింగ్లో చూస్తూ వెంటనే ఒక గన్ తీసుకొని పోలీస్ స్టేషన్కి బయలుదేరతాడు. అపూర్వ అని చెప్పి గన్ తీసుకొని వెళ్తుంటే సార్ సార్ మీరు ఇలా చేయకూడదు సార్ అని చెప్పి ఇంకా అలా వాళ్ళనైతే అందరూ పట్టుకుంటూ ఉంటారనమాట శరత్చంద్రని. అపూర్వ నన్ను మోసం చేస్తావా, నా ప్రాణమైన శోభాని చంపేస్తావా, నిన్ను వదిలిపెట్టను అని అనేసరికి సార్ మీరేమి బాధపడకండి సార్, నేనున్నాను కదా సార్, ఖచ్చితంగా తన్ని మేము శిక్షిస్తాం సార్, కోర్టులో రేపు ప్రొడ్యూస్ చేసి తనకి కఠిన కారాగార శిక్ష పడేలా చేస్తాం, మీరు తన్ని చంపి మీరు జైలుకు వెళ్ళకండి అని శరత్చంద్రకి ఇంకా ఇన్స్పెక్టర్ వాళ్ళందరూ పట్టుకొని నచ్చజెప్తూ ఉంటారు. శరత్చంద్ర కుప్పకూలిచ్చి, దుర్మార్గురాలా, నీ మాయ మాటలు విని నేను నా చెల్లెలి భర్త కేపీని చంపాలనుకున్నాను కదే, నీ మాయ మాటలు విని నా ప్రాణానికి ప్రాణమైన నా శోభ కూతురు భూమిని దూరం చేసుకున్నాను కదే, నీ మాటలు విని నేను ఇన్ని రోజులు చాలా పెద్ద తప్పులు చేశాను నిన్ను. అప్పుడే కరెక్ట్గా భూమి పోలీస్ స్టేషన్కి వచ్చి శరత్చంద్రన్ చూస్తుంది. నాన్న అని భూమి పిలిచేసరికి ఒక్కసారిగా భూమి వైపు చూస్తూ, నన్ను క్షమించమ్మా, ఈ పాపాత్ముని క్షమించు, నిన్ను నేను దూరం చేసుకున్నాను, ఈ రాక్షసి మాటలు విని నేను చాలా చాలాసార్లు అపార్థం చేసుకొని 2 సార్లు ఇంట్లో నుండి గెంటేశాను, నీకు పెళ్ళైనా పెళ్లి విషయంలో కూడా నువ్వు చచ్చిపోయావని నిన్ను చాలా చాలా అవమానంగా మాట్లాడాను. ఎన్నాళ్ళో నాకు దూరంగా ఉండి నా కంటికి రెప్పలాంటి శోభాచంద్రకి పుట్టిన కూతురు అని నీకు తెలిసినా సరే నిన్ను దూరం పెట్టి నిన్ను శవంతో పోల్చాను. నాలాంటి పాపాత్ముడు, నాలాంటి ఒక తండ్రి ఏ కూతురికి ఉండడనిపిస్తుంది. నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం నీ కాళ్ళు పట్టుకోవడమే అయితే నన్ను క్షమించమ్మా భూమి అని శరత్చంద్ర భూమి కాళ్ళు పట్టుకుంటాడు. అయ్యో నాన్న, ఏం నాన్న మీరు నా నా కాలు మీరు పట్టుకో, వద్దు నాన్న వద్దు, మీరు అలా చేయకండి, రండి నాన్న ఇంటికి వెళ్దాం అని ఇంకా అలా హ్యాపీగా భూమి శరత్చంద్రని ఇంటికి తీసుకువెళ్తుంది. అప్పుడే కరెక్ట్గా మీరా అన్నయ్య అని చూస్తూ ఉంటుంది. వెంటనే ఇంకా భూమి అయితే శరత్చంద్రని పాపం తీసుకువెళ్ళి ఫ్రెష్ అయ్యేలా చేసి శరత్చంద్రకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. శరత్చంద్ర భూమి చేతులు పట్టుకొని, భూమి నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, నేనే నీ కాపురాన్ని నిలబెడతాను, నిన్ను గగన్ని భార్యాభర్తలుగా చేస్తానమ్మా, చేస్తాను అని ఇంకా గగన్ దగ్గరికి తీసుకువెళ్తాడనమాట భూమిని శరత్చంద్ర. గగన్ శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటాడు. చూడు గగన్, ఇన్నాళ్ళ మన శత్రుత్వం కేవలం అపూర్వ వల్ల వచ్చింది మాత్రమే. కృష్ణప్రసాద్ ఎలాంటి పరిస్థితుల్లో నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడో నేను ఇప్పుడు తెలుసుకున్నాను. కృష్ణప్రసాద్ని అపూర్వ కావాలని ఇరికించిందని, మీరాని పెళ్లి చేసుకోకపోతే మిమ్మల్ని చంపేస్తానని బెదిరించిందని, అందుకే తప్పక కృష్ణప్రసాద్ మీరా మెల్లో తాళి కట్టాడని నేను తెలుసుకున్నాను. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, నా కూతుర్ని నీ భార్యను చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వు నా కూతుర్ని భార్యగా ఒప్పుకో గగన్, ఒప్పుకో అని అంటారు. చూడండి మిస్టర్ శరత్చంద్ర, మీరు అడిగింది కన్విన్సింగ్గానే ఉంది, కానీ ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయిన ఆ పెద్ద మనిషి ఎవరో భయపెడితేనో బెదిరిస్తేనో నడి రోడ్డుపై నెలల పిల్లని వదిలేసి వెళ్ళిపోయాడు. తర్వాత మేము ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, ఎలా ఉన్నామని కూడా పట్టించుకొని ఆ పెద్ద మనిషిని మీరు సమర్థించడం నాకు నచ్చటం లేదు అని అంటాడు గగన్. సరే, తన్ని సమర్థించొద్దు, కానీ ఒకటి చెప్తున్నాను, నా కూతురికి నీకు మళ్ళీ నేను ఘనంగా పెళ్లి చేయాలనుకుంటున్నాను గగన్. మీ పెళ్లి నా చేతుల మీద కాకుండా ఎలాగో జరిగిపోయింది, కానీ ఇప్పుడు చెప్తున్నాను, భూమి నిన్ను తప్ప ప్రపంచంలో ఎవరిని ప్రేమించదు. నువ్వు భూమిని తప్ప ఎవరిని ఒప్పుకోవు, కాబట్టి నీ కాళ్ళు పట్టుకుంటాను, నువ్వు భూమిని పెళ్లి చేసుకోవాలి గగన్ అని శరత్చంద్ర గగన్ కాళ్ళు పట్టుకుంటాడు. నువ్వు పట్టుకోవాల్సింది నా కాళ్ళు కాదు, మా అమ్మ కాళ్ళు. మా అమ్మ నిన్ను ఎన్నోసార్లు బ్రతిమాలుకుంది, కానీ నువ్వు మా అమ్మని చాలా బాధ పెట్టావు శరత్చంద్ర. మా అమ్మకి నువ్వు అపూర్వ కలిసి నరకం చూపించారు, అడుగడుగునా అవమానాలు చేయించారు. తప్పు చేసిన వాళ్ళది ఎంత తప్పో, తప్పుని సమర్థించిన వాళ్ళది కూడా అంతే తప్పు శరత్చంద్ర. నువ్వు చేసిన తప్పులకి మా అమ్మ కాలు పట్టుకొని క్షమాపణ అడిగితే నేను భూమిని పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉంటాను. దానికి కారణం భూమిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. భూమి అంటే నాకు ప్రాణం. కానీ నువ్వు భూమి కలిసి నాటకం ఆడారనే ఇన్ని రోజులు భూమిని దూరంగా పెట్టాను. భూమి అంటే నాకు ఎనలేని ప్రేమ అని అంటాడు గగన్. ఇంకా భూమి అలా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. వెంటనే శరత్చంద్ర అపూర్వ చేసిన తప్పులకి తను చెప్తూ శారద కాలు పట్టుకోవాలనుకుంటే వద్దు, నా కాలు మీరు పట్టుకోనక్కర్లేదు, నా గగన్ భూమిని పెళ్లి చేసుకుంటానన్నాడు, భార్యగా ఒప్పుకుంటానన్నాడు, దానికంటే నాకేది ఎక్కువ కాదు, భూమి మళ్ళీ నా కోడలవుతుంది అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది శారద. అలా అంగరంగ వైభవంగా భూమి గగన్కి పెళ్లి చేయాలని, భూమి మెల్లో మళ్ళీ గగన్తో తాళి కట్టించాలని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఫిక్స్ అవుతారు. భూమి గగన్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.